డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. వెదకబోయిన తీగ కాలికి తగిలిందన్నట్టు శేషావతారానికి ఇంతకన్నా సదవకాశము ఉండబోదనిపించింది. ఈ సంబంధం ఖాయం చేసేస్తే తన చిక్కులన్నీ తీరిపోతాయనిపించింది. అదీకాక తాను మేనల్లుడికేం అన్యాయం చేయబోవడం లేదు. పెంచి పెద్దవాడు చేశాను, పెద్ద చదువు చెప్పించాను, ఒక ఇంటివాడిని చేయబోతున్నాను. ఇంత కలిగిన కుటుంబాన్ని కావలసిన వాడిని చేసి విడిచిపెడితే వాడి బతుకు వాడు బతుకుతాడు. ఇంత చేశాక కట్నం డబ్బు సొంతానికి వాడుకున్నా అడిగేవాళ్ళు ఎవరు ఉండరు అనుకున్నాడు శేషావతారం. వెంటనే రాజమండ్రిలో పిల్లదాని తండ్రికి ఉత్తరం రాసి పడేశాడు. వారం 10 రోజుల్లో తీరిక చేసుకొని రావాల్సిందని, కట్న కానుకల విషయం స్వయంగా మాట్లాడాలని, అన్ని విషయాలు వివరంగా చెప్పకపోయినా చెల్లెలికి చెప్పకుండా ఏ విషయం దాచడతను. గరువు కింద పొలం అమ్మకాన్ని పెట్టానమ్మాయి అంటాడు. దానికేముందిరా అన్నయ్య, ఏది చేయకపోతే ఇంత భారం ఎలా మోస్తావు నువ్వు మాత్రం? ఎలాగో అబ్బాయి చదువు గట్టెక్కిస్తేవా అంతే చాలు అని నిండుగా సమాధానం చెబుతుంది ఆ అమాయకురాలు. వెంకాయమ్మకు కొడుకు చదువు అయిపోవడం ఒక్కటే మహదాశయం. కొడుకు డాక్టర్ అయితే వెంకటేశ్వరుడికి దీపారాధన చేయిస్తానని మొక్కుకుంది. డాక్టరీ కాస్త పూర్తయితే సమస్తమైన ఈతి బాధలు వైదొలుగుతాయని ఆమె ప్రగాఢ విశ్వాసం. అలాంటి వెంకాయమ్మకి ఉన్నట్టుండి శేషావతారం కొడుక్కి పెళ్లి సంబంధం ఖాయం చేస్తున్నాడని తెలిసేసరికి అన్నగారి మీద ఎక్కడలేని భక్తి ప్రపత్తులు వెల్లివిరిశాయి. తన కొడుకుని పెద్దవాణ్ణి చేశాడు, తాను కోరిన చదువు చెప్పించాడు, ఇప్పుడు ఒక ఇంటివాణ్ణి కూడా చేయబోతున్నాడు. అంతకంటే తనకేం కావాలి? తను, తన కొడుకు, కోడలు, ఇంకా దేవుడు మేలు చేసి తన అదృష్టం బాగుంటే మనవల్ని కూడా ఎత్తుకుంటుంది. ఈ ఆలోచనలన్నీ కలియబోసుకొని ఉప్పొంగిపోయింది వెంకాయమ్మ. కొడుకు డాక్టరీ చేస్తుంటే, కోడలి పని చేసి పెడుతుంటే తను మనవల్ని ఆడిస్తూ హాయిగా కూర్చోవచ్చు. సినిమాలోలాగా ఆ దృశ్యాలన్నీ వెంకాయమ్మ కళ్ళ ముందు తారట్లాడాయి. నా ఇల్లు అనే మాట మర్చిపోయి దశాబ్దాలైంది వెంకాయమ్మకి. కాపురానికి వెళ్ళిన మరుసటేడు కొడుకు పుట్టాడు. కొడుకు 3 ఏళ్ల వాడప్పుడే తను విధవరాలైంది. ఆనాటి నుంచే అన్నగారింట్లో అన్నగారి దయ వల్ల బతుకుతోంది. శేషావతారం వ్యవహారాలన్నీ తెరిపి చేసుకొని, ప్రకాశిగాడిని చూసి చాలా రోజులైంది, ఒకసారి పట్నం వెళ్ళి చూసొస్తానే అమ్మాయి అన్నాడు చెల్లెలితో ప్రయాణం సన్నద్ధమంతా చేసుకున్నాక. చెల్లెలు లోతుకుపోయిన కళ్ళను తృప్తిగా చెమర్చి, అంతకంటే నా అన్నయ్య చదువు ధ్యాసలో పడి బొత్తిగా కళ్ళబడడం మానేసేవాడు. ఎలా ఉన్నాడో ఏంటో, వీలైతే 2 రోజులు ఉండిపోదు కానీ రమ్మని తీసుకురా అంది. కిందటి ఆదివారం విశాఖపట్నంలో అడుగుపెట్టగానే స్టేషన్ నుంచి తిన్నగా నడిచి కొత్త అగ్రహారం వెళ్ళాడు శేషావతారం. వాళ్ళ ఆవిడికి వేలు విడిచిన మేనమామ 15 ఏళ్లుగా ప్లీడరీ గుమాస్తా చేస్తున్నాడు ఆ ఊళ్ళో. కూడా తెచ్చిన సంచిని వాళ్ళ ఇంట్లో పెట్టేసి స్నానం ముగించి సరాసరి ఆసుపత్రికి వెళ్ళాడు ప్రకాశం జాడ కనుక్కున్నందుకు. కృష్ణయ్యలా 3 రోజులు ప్రకాశాన్ని వెతుక్కుంటూ కూర్చోక 30 నిమిషాల్లోనే ప్రకాశాన్ని పట్టేశాడు శేషావతారం. మా వాడు ఎక్కడుంటాడో తెలుసునా అని. ప్రకాశం అండి, 5వ సంవత్సరంలో ఉన్నాడు, ఎర్రగా పొట్టిగా ఉంటాడు అని కనిపించిన ప్రతి మనిషిని అడిగేశాడు. అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్ దాటకుండానే జగన్నాథం కనిపించాడు. అతన్ని ఆ మాటే అడిగాడు. జగన్నాథం ఠకీమని కేఎస్ ప్రకాశమే కదా అని పోల్చేసి, రండి నేను చూపిస్తాను అంటూ ప్రకాశం ఉన్న వార్డుకి తీసుకెళ్ళి, మీ మామయ్య వచ్చారోయ్, నీకోసం ఒకటే వెతుకుతున్నారు అనేసి హుషారుగా ఈల వేసుకుంటూ వెళ్ళాడు. జగన్నాథానికి ప్రకాశం మేనమామ రాకతో కొండంత సంతోషం కలిగింది. చూస్తానుగా ఈ ప్రకాశిగాడే ఆటలు ఇంకా ఎంత సాగుతాయో అనుకున్నాడు మనసులో. 3 నెలల క్రితం ప్రకాశం జగన్నాథంతో పోట్లాట పెట్టుకున్నప్పటి నుంచి అతని బుర్ర రగులుతూనే ఉంది. జగన్నాథానికి ఆడపిల్లలతో స్నేహం చేయడం అంటే తగని సరదా. ఆ విషయంలో అతని ప్రయత్నమే లోపమేమీ ఉండదు. కానీ దురదృష్టం ఏమిటంటే ఏ ఒక్క ఆడపిల్ల అతనితో 10 రోజులకు మించి చనువుగా ఉండేది కాదు. అతని గుణగణాల్లో ఆ విశిష్టత ఉంది. పాపం అతను ఎవరి స్నేహం పోగొట్టుకోడు, కానీ వాళ్లే అతనికి దూరంగా పోతూ ఉంటారు. పోనీ ఆ అనుభవం అందరికీ జరిగితే అసలు మనుషులు అంతేలే అని సరిపెట్టుకునేవాడు. లోకం అలా కనబడటం లేదు. తన లాడ్జిమేట్ శ్రీనివాసరావు నిన్న మొన్న ఫస్ట్ ఇయర్లో చేరాడు. అప్పుడే వాళ్ళ క్లాస్మేట్ సునంద స్నేహం సంపాదించేశాడు. సంపాదించి దాన్ని శాశ్వతం కూడా చేసేసుకుంటున్నాడు. Anatomy demonstrator doctor Rajeswararao, physiology tutor doctor Priyamvada స్నేహితులే కాదు, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారని అందరికీ తెలిసింది. అన్నిటికీ భయపడుతూ అందరికీ ఒదుగుతూ ఒట్టి చవటగాడిలో ఉన్న ప్రకాశిగాడికి టిమిడ్ ప్రకాశం అని నిన్న మొన్నటిదాకా తను హేళన చేసే ఆ ప్రకాశానికి ఇద్దరు వయసులో ఉన్న పిల్లల స్నేహం ఏమిటి? అందులో ఎవరు మరీ దగ్గర స్నేహితులో తనకు తెలియదు. కానీ మొత్తం మీద ప్రకాశం కూడా ఆ ఛాన్స్ కొట్టాడు. మరి తన మాట ఏమిటి అని చాలాసార్లు చాలా బాధపడ్డాడు జగన్నాథం. సరదాగా బీచ్కి వెళ్తూ, సినిమాలకి షికార్లకి వెళుతూ, విశాఖపట్నంలో కొల్లలుగా ఉన్న అందమైన ప్రదేశాల్లో జంటగా విహరించడానికి తనకెవ్వరూ దొరకరే అనేదే అతని బాధ.
అలా బాధపడి బాధపడి చివరికి అతనికి లోకంలోని అన్యాయాన్ని అరికట్టడానికి ఒక్కటే మార్గం తోచింది. ఏ ఇద్దరు జంటగా కనిపించినా వాళ్లకో వాళ్ళ వాళ్లకో ఉత్తరాలు రాసేయడం, ఉన్నవి లేనివి కల్పించి వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి ఏవేవో వ్రాసేయడం. ఈ కొత్త భారాన్ని నెత్తినేసుకున్నాక జగన్నాథం చాలా వ్యయ ప్రయాసలు పడుతున్నాడు. అలాగే ప్రయాసపడి శేషావతారం అడ్రస్ తెలుసుకుని ఓపిగ్గా కూర్చొని వారంలో 3 ఆకాశరామన్న ఉత్తరాలు పోస్టులో పడేశాడు. అందుకే శేషావతారం రాకతో అతని మనస్సుకు అంత తృప్తి. శేషావతారం ఇంటి దగ్గర ప్రకాశిగాడిని ఒకసారి చూసి వస్తానే అమ్మాయి అని చెల్లెలతో ఎంత ఆప్యాయంగా చెప్పొచ్చాడో ప్రకాశాన్ని చూసి చూడగానే అంత రౌద్రాకారం దాల్చాడు. ఒకసారి బయటికి రారా అబ్బాయి అని హుంకరించి అవతలికి తీసుకెళ్ళాడు. హాస్పిటల్ గేటు దాటకుండానే ఆ చెట్టు కింద నిల్చోబెట్టే అనాల్సిన 4 మాటలు నానా మాటలు అనేశాడు. నీ సంగతంతా తెలిసిందిలే ఓయ్, చదవేస్తే ఉన్నమతి పోతోంది అని తిట్టిపోశాడు. ఆడపిల్లలతో జల్సా తిరుగుళ్ళు తిరిగేటంత పెద్దవాడు అయ్యావురా, నీకోసం దమ్మిడి ఖర్చు పెట్టదలుచుకోలేదు, చాలు జరిగింది చాలు, ఇంటికి పద అంటూ మొహం వాచేటట్లు చివాట్లు వేశాడు. ప్రకాశానికి ఏమనడానికి నోరు రాలేదు. మేనమామంటే అసలే సింహస్వప్నం. మెడిసిన్లో చేరిన దాకా అతని చేతి ధాటిని చూసిన వాడే తను. అంతెత్తు మనిషి ఎదురుగా నిలబడి కొట్టినంత పని చేస్తుంటే పిల్లిలా వణికిపోయాడు. శేషావతారం అంతటితో వదిలిపెట్టక, రేపు వస్తానుగా నీ లాడ్జికి, అక్కడ వ్యవహారం ఏంటో, నిన్ను బుట్టలో వేసుకున్న ఆ సొగసుకత్తెవత్తో నేను చూస్తాగా, అంతా చూస్తాను. చదువు లేకపోతే పోయే, రేపు నువ్వెక్కడికి కదలకు, నేను వచ్చేదాకా అక్కడే ఉండు, తెలిసిందా అంటూ అరగజానికో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రకాశం కిమ్మనకుండా ఇంటికి దారితీశాడు. మేనమామ చివాట్లన్నీ కిక్కురు మనకుండా తిని ఇంటికి చేరిన ప్రకాశాన్ని మాలిష్ చేసి మనిషిగా చేయడానికి ప్రయత్నించింది ఇందిర. ఇందిర సన్నిధానంలో ప్రకాశం ఆమెను కాదనలేదు. మేనమామ ఎదుటపడితే ఎదిర్చి మాట్లాడలేడు. ఇందిర, శేషావతారం వాళ్ళ వాళ్ళ పరిధుల్లో పద్ధతుల్లో బలమైన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు. ఇద్దరిలో ఎవరిని అనుసరించాలో ప్రకాశం నిర్ణయించుకోలేదు. నిర్ణయించుకున్నా అమల్లో పెట్టలేదు. ఆ సాయంత్రం ఇందిరే బలవంతం చేస్తే ఇష్టం లేకపోయినా భయపడుతూనే బీచ్కి వెళ్ళాడు. తిరిగి వస్తూ దారిలో మేనమామ కంటపడ్డాడు. శేషావతారం గడుసుగా నవ్వుతూ ప్రకాశాన్ని పలకరించి, ఏమిరా ఇంటికేనా అన్నాడు. ప్రకాశం జంకుతూ అవును మామయ్య అన్నాడు.
కళ్ళెదురుకుండా ఉన్న ఇందిరని శేషావతారం పూర్తిగా విస్మరించి ఆమె లేనట్టే ప్రకాశంతో, సరే ఎళ్ళిరా, పొద్దున్నే మీ లాడ్జికి వస్తాను 9ంటికి, ఎక్కడికి వెళ్ళకు అని చక్కగా వెళ్ళిపోయాడు. ఇందిరకి ఆ ప్రవర్తన అర్థం కాలేదు. కానీ లోపల ఆమెకెందుకో భయం వేసింది. మళ్ళీ గొంభనగా, చూసావా ప్రకాశం, మీ మామయ్య ఏమిటో మైరావణుడు అన్నట్టుగా మాట్లాడావు, పిల్లిలా వెళ్ళిపోయాడు చూసావా, ఇందిరంటే ఏమనుకున్నావు అని గర్వంగా తన విజయాన్ని ప్రకటించింది. పిల్లి లాంటి మామయ్య మర్నాడు 9ంటికి ఇందిర ఇంటి దగ్గరికి వెళ్ళి హాజరై పెద్ద పులిలా విజృంభించాడు. అటువంటి మనుషుల్ని ఎలా ఎదుర్కోవడమో ఇందిరకి అనుభవంలో లేని విషయం. అతడు ఉపయోగించే భాషే వేరు. ఆ భాష విని ఇందిర కూడా హడలిపోయింది. శేషావతారం రౌద్రాకారం దాల్చి, ఎవరితిరా ఇది, దీనిని నిన్ను పోలీసులకు అప్పగిస్తారేమో అనుకున్నాను అని ప్రకాశాన్ని, సిగ్గులేదు నీకు, ఆడపిల్లవు కావు, గవర్నమెంట్కి రాసి నీ ఉద్యోగం ఊడబెక్కిస్తా ఏమనుకుంటున్నావో అని ఇందిరని కూతుర్ని ముగ్గులోకి దింపి కాలక్షేపం చేస్తున్నావటయ్యా, వీధిలో పెద్ద మనుషుల్ని నలుగురిని పిలిచి నీ సంగతి ఏంటో అడుగుతానుగా అని ఆనందరావుని హుంకరించేసరికి అతనితో వ్యవహరించడం ఎలాగో అందులో ఏ ఒక్కరికి బోధపడలేదు. ఆనందరావే కొంచెం తేరుకొని శేషావతారం చెప్పింది ప్రతిదీ రైటే అని ఒప్పుకుంటూ అలాంటివి జరగకూడదని గట్టిగా అతనితో అంగీకరించి, అసలు సంగతి నేను చెప్తానుగా, మీరు వినండి అని శేషావతారాన్ని కూర్చోబెట్టాడు. ఈ కాలం కుర్రాళ్ళు ఎలా చెడిపోతున్నది, ఆడపిల్లలు రాను రాను బరితెగిస్తున్నది రసవంతరంగా వివరిస్తూ వాటన్నిటి పట్ల తన అసహ్యాన్ని ఘాటుగా ఉద్ఘాటించాడు. శేషావతారం గారు, అసలు సంగతి నేను చెబుతానుగా, పదండి, అలా వెళ్ళి కొంచెం కాఫీ తాగుదాం అంటూ అతన్ని బయటికి తీసుకెళ్ళాడు. కాఫీ హోటల్లో కూర్చోబెట్టి సమృద్ధిగా పలహారం పెట్టించి శేషావతారానికి ఆనందరావు రుచివంతమైన కథ చెప్పాడు. ప్రకాశం కొంతలో కొంత తప్పుదారి పట్టిన మాట వాస్తవమే. స్వతహాగా అబ్బాయి మంచివాడు, కానీ చెడ్డ స్నేహాల వలన దారి తప్పాడు. కృష్ణమూర్తి అని ఓడున్నాడు, అలాగే కళ్యాణి అని ఒక అమ్మాయి ఉంది. వారిద్దరూ ప్రకాశాన్ని చెడగొట్టారు. వృద్ధిలోకి రావాల్సిన కుర్రాడు ఇట్లా అయిపోతుండడం చూసి వాళ్ళిద్దరినీ వెళ్ళగొట్టి ప్రకాశాన్ని ఒక కంట కనిపెడుతూ ఇంట్లో ఉంచుకొని ఆనందరావు బాగు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అంతేకాదు, అవకాశాన్ని ప్రకాశాన్ని చెడగొట్టింది ఇందిర కాదు, ఈ కూతురికి అటువంటి పోకడలు పోతే తను ఊరుకునే రకము కాదు. ఈ సారాంశాన్ని ఆనందరావు పసందైన మాటల్లో పెట్టి పిదపకాలం పిదప బుద్ధులు అని గట్టిగా తిట్టి, లోకంలో శేషావతారం లాంటి వాళ్ళు ఉండబట్టే ఈ మాత్రమైన వానలు పడుతున్నాయన్నాడు.
కట్టుకథను శ్రద్ధగా విన్న శేషావతారం అందులో ఒక్క ముక్క నమ్మలేదు. కానీ ఈ కూటంలో ఇంకెవరో ఉన్నారు అని మాత్రం తెలుసుకున్నాడు. కానీ తొందరపడకూడదు. ఈ వ్యవహారంలో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరిలో ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉంది? డబ్బు అది మనకు ముఖ్యం. అతని బుర్రలో రకరకాల వ్యూహాలు ఒక్కసారి మెరిశాయి. ఆ కళ్యాణి మీరు చెప్పిన అమ్మాయి ఎవరి తాలూకు? కాస్త కలవారి పిల్ల అయి ఉంటుంది, లేకపోతే ఇన్ని వేషాలు ఎలా వేయగలదు అని డిప్లొమాటిక్గా ఆనందరావును ప్రశ్నించాడు. ఆనందరావు అంతకన్నా ఘటికుడు. అబ్బే, కాసుకు గతి లేని పిల్ల, తల్లి తండ్రి లేని అనాథ, అందుకే ప్రకాశం లాంటి కుర్రాళ్ళని బుట్టలో వేసుకొని కాలక్షేపం చేస్తోందన్నాడు. చెస్ అనుకున్నాడు శేషావతారం. అయితే లాభం లేదు. సరేలేండి, ఈ వ్యవహారాలు చూడగా చూడగా నాకే మతిపోతోంది, కాస్త నిదానంగా ఆలోచించాలి, నాకు ఇంకా బోలెడు పనులున్నాయి. ఆ కృష్ణమూర్తి అన్నారే, వాడి బస ఎక్కడా? వివరించి చెప్పాడు ఆనందరావు. సరే వస్తాను, మళ్ళీ రేపు కలుసుకుంటాను, మా వెధవని కొంచెం జాగ్రత్తగా మసలుకోమనండి అనేసి శేషావతారం ఆనందరావుని హోటల్లోనే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. బోలెడు పనులున్నాయి అన్న శేషావతారం మాట పూర్తిగా అసత్యం కాదు. అక్కడికి దగ్గరగానే ఉన్న అరకులోయలో ఇళ్ల స్థలాలు చౌకగా దొరుకుతున్నాయని, 1000 గజాలు 50 రూపాయలకే ఇస్తున్నారని భార్య మేనమామ వలన విని ఆ ప్రయత్నంలో పడ్డాడు. ఆ పనులు చూసుకుంటూ మధ్య మధ్య కృష్ణమూర్తి లాడ్జికి వెళ్ళి మాటలతో యథోచిత సత్కారం చేసి సంతృప్తి పడ్డాడు. ఆ విధంగా 3 రోజుల పాటు మనుషులందరినీ ఊపి చూశాక శేషావతారానికి ఒక్కటి తేటతెల్లమైంది. వాళ్ళందరినీ లొంగదీయడం ఏమంత కష్టం కాదు. అందరినీ మెతుకుబట్టి చూశాడు. మేనల్లుడు ఇంకా పూర్తిగా తన స్వాధీనం తప్పిపోలేదు. దబాయించి ఇంటికి తీసుకుపోయి 3 ముళ్ళు వేయించి పంపించచ్చు. మేనల్లుడు తన దృష్టిలో ఉట్టి చపలవాజమ్మే కానీ వరుల మార్కెట్లో వాడికి కొంచెం ధర ఉంది. ఇందిర, కళ్యాణి లాంటి వాళ్ళు వాడిని చవకగానే కొనేయాలని చూస్తున్నారు. ఇవన్నీ సమగ్రంగా ఆలోచించాక 4 రోజుల తర్వాత ప్రకాశంతో అన్నాడు, ఒరే అబ్బాయి, శనివారం మెయిల్కి మన ప్రయాణం సిద్ధంగా ఉండు. పరీక్షలు అయిపోయాగా, మీ అమ్మ కూడా నిన్ను చూడాలంటోంది. ఓ వారం రోజులు నువ్వు ఇక్కడ లేకపోతే కొంపలేం మునిగిపోవు. శనివారం పొద్దున మెయిల్కి జ్ఞాపకం ఉంచుకో. నాకు చాలా పనులున్నాయి, ఓసారి అరకులో వెళ్ళాలి, అక్కడ ఓ నివేశన స్థలం బేరం చేస్తున్నాను అని చెప్పాడు. మేనమామకి ఏం జవాబు చెప్పాలో ప్రకాశానికి తెలియలేదు. లోపల ఎక్కడో మెరుపులాగా కురుపులాగా కళ్యాణి స్మృతి అతన్ని సలుపుతోంది. ఇందిరను విడిచి వారం రోజులు ఉండాలంటే ఆ ఆలోచనే బాధాకరంగా ఉంది. క్రమంగా ఇందిరతో సాహచర్యం అతనికి అలవాటైపోయింది. ఆమె సాన్నిధ్యంలో, ఆ మాటకొస్తే ఆమె పరిష్వంగంలో అతనికి శాంతి లేదు. ఏదో చెప్పలేని వేదన మాత్రమే అనుభవించేవాడు. కానీ అది లేకపోతే మరింత బాధ. ఇందిర సేద తీర్చే శీతల పానీయం లాంటిది కాదు, కడుపులో మంటలు పుట్టించే ఘాటైన బ్రాంది వంటిది. కానీ ఎంత తప్పించుకొని పారిపోదామన్నా అతని స్వాధీనంలో లేని ఏ దౌర్బల్యమో అతన్ని ఇందిరకి దాసుడిగా చేసింది. తను దిగజారిపోతున్నాడు, ఇందిర గుప్పెట్లో నలిగిపోతున్నాడు. కానీ గుప్పెట వదిలించుకోవాలని లేదు, వేరొకరు ఆ పని చేసి తనను దూరంగా తీసుకుపోతే బావుండు అనుకున్నాడు. మేనమామ అందుకే వచ్చాడు. కానీ ఇందిర లేకపోతే అతనికి తోచదు. అదే వచ్చిన చిక్కంతా. ఆమెతో కలిసి బతకలేడు, ఆమె లేకపోతే అంతకంటే బతకలేడు అని తనలో తనే అనుకున్నాడు. శుక్రవారం రాత్రి సుఖం పండించే బరువు పలకరింపుల మధ్య ఇందిర చెప్పిన సలహా శ్రద్ధగా విన్నాడు ప్రకాశం. దేనికి కంగారు పడకు ప్రకాశం, ముసలాడు గట్టాడే అనుకో, అయినా ఏం చేస్తాడు? చల్లగా అతనితో ఊరెళ్ళి అన్నీ తెగతెంపులు చేసుకో. దిక్కుమాలిన పొలం ఒకటో అర ఎకరో ఉంటే అమ్మేసేయి. అమ్మని తీసుకుని ఈ ఊరు వచ్చేయి, తర్వాత సంగతి చూసుకుందాం. అన్నీ నేను ఏర్పాటు చేస్తానుగా. బతికిన నాళ్ళు నిండు మనిషిగా బతకాలి కానీ ఎందుకు ఈ భయాలన్నీ అంటూ ఇందిర చేసిన నయబోధ అతనికి చాలా హితవుగా కనబడింది. ఇందిర లేకపోతే నాకు బతుకు లేదు అనుకున్నాడు. మర్నాడు మేనమామతో కలిసి స్వగ్రామానికి ప్రయాణం చేస్తున్నప్పుడు అసలు సంగతి బయటపడింది. మేనమామ దస్త్రం విప్పాడు. ప్రయోజకత్వం అంటే నీతి జాతి లేని ఆడపిల్లలతో కలకడం కులకడం కాదోయ్ అబ్బాయ్. వీధిలోకి వెళితే దమ్మిడి ఆర్జించలేని వాడివి నీకు స్త్రీ వ్యసనం ఒకటే. వ్రతం చెడినా ఫలం దక్కాలని, పోనీ వాళ్ళ వల్ల నీకేమైనా లాభం ఉందా అంటే కానీ ఠికాణా లేని బికార్లు వాళ్ళు. నువ్వు ఇలాంటి వాడు అని తెలిస్తే నీ చదువుకి ఇంత డబ్బు తగిలేసేవాడినా? వెధవ పోకిరి వేషాలు అయ్యాక నీ బాగేదో నువ్వు చూసుకో. లక్షణమైన సంబంధం చూశాను, రేపో మాపో ముహూర్తం చూసి మూడు ముళ్ళు వేయిస్తాను. అంతగా కావాలంటే వెంటనే పెళ్ళాన్ని తీసుకెళ్ళి కాపురం అఘోరించు అనేసరికి ప్రకాశం తల దిమ్మెక్కిపోయింది. అదేంటి మామయ్య, పెళ్లి విషయంలో కూడా నాకు ఇష్టాయిష్టాలు కూడదా అనగలిగాడు ప్రకాశం ధైర్యం చేసి. నీ ఇష్టం ఎవడికి కావాలిరా బోడిష్టం. ఈ ప్రపంచంలో అన్నీ మన కోరిక ప్రకారమే జరుగుతాయా? నీ కోరిక ప్రకారమే మీ నాన్న చనిపోయాడా? నీ ఇష్ట ప్రకారమే ఈ రైళ్లు తిరుగుతున్నాయా? అంత ఘటన. అన్ని విధాలా మనకి పనికొచ్చే సంబంధం చూసుకోవాలి కానీ నీ ఒక్కడిష్టము చూసుకుంటే అక్కడికి అయిపోయిందనుకున్నావా? ఈ వేషాలు నా దగ్గర కుదరవు. నేను చూపించిన పిల్లను నువ్వు చేసుకు తీరవలసిందే అని తెగించి చెప్పాడు మేనమామ. ఇక్కడికి ఆపుదాం.